అత్తిందోం తిందియం తోం దన తిందదినుందోం తకదిందోం తిందియం తోం దన తిందదినుందోం.
మీ ఒడిని ఆడే చందమామలం, గోరు ముద్దలెరుగని బాలకృష్ణులం, ఆడే చందమామలం.
గోల పెడుతున్నాయిరా. నా వాళ్ళ మనసులు కుదుట పడ్డాయి. నాకు ప్రశాంతంగా ఉందిరా. వేప తోరణాల చలవలో బాజా భజంత్రీలతో.
సినిమాల్లో గుర్తింపు రావడం సులభమే, కానీ దాన్ని నిలబెట్టుకోవడమే కష్టం. హిట్ సినిమాలో నటించినా సరే క్రేజ్ అనేది కొనసాగాలంటే మరికొన్ని సక్సెస్ఫుల్ చిత్రాలు కూడా దక్కాల్సి ఉంటుంది. ఇలా అప్పట్లో చైల్డ్ ఆర్టిస్ట్గా Telugu, తమిళ ఇండస్ట్రీలో సెన్సేషనల్ సృష్టించిన మూవీల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. మరి వాళ్ళు ఏ రేంజ్లో ఉన్నారో ఇప్పుడు చూద్దాం. ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ప్రహర్షిత. ఇలా చెబితే గుర్తు రాకపోవచ్చు. chandramukhi సినిమాలో అత్తిందోం పాటలో ఓ పాప కనిపిస్తుంది కదా, ఆమెనే ఈమె. అవును, మీరు విన్నది నిజమే. అప్పట్లో బొద్దుగా ఉండే ఈ చిన్నారి ఈ మూవీ తరువాత తమిళంలోనే వేలన్, రాజరాజేశ్వరి, సెల్వి చిత్రాల్లో బాలనటిగా చేసింది. కాకపోతే chandramukhi వచ్చినంత గుర్తింపు రాలేదు. ఆ తరువాత పూర్తిగా యాక్టింగ్ పక్కన పెట్టేసింది. 2021లో ప్రహర్షిత పెళ్లి చేసుకుంది. 2022లో ఒక పాప కూడా పుట్టింది. 19 ఏళ్ల పాటు బుల్లితెరకు దూరమైన ఈమె ప్రస్తుతం ఓ తమిళ సీరియల్లో నటిస్తోంది. తాజాగా ఈమె ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈమె ఎవరబ్బా అని అందరూ అనుకుంటున్నారు. కాసేపటి తర్వాత chandramukhi child artist అని గుర్తుపట్టి షాక్ అయ్యారు. 2000 సంవత్సరంలో కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన devullu చిత్రం ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంది. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన ఈ మూవీలో రమ్యకృష్ణ, సుమన్, శ్రీకాంత్, లయ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, రాజేంద్ర ప్రసాద్ ఇలా మహానుభావులంతా కీలక పాత్రల్లో నటించారు. అయితే ఈ సినిమా మొత్తం ఇద్దరు పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అమ్మ నాన్నల్ని ఒక్కటి చేయడం కోసం ఇద్దరు చిన్నారులు పడిన కష్టం చూసి ప్రేక్షకులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఈ సినిమాలో నటించిన చిన్నారుల్లో బేబీ నిత్య ఒకరు. ఈ అమ్మడు ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఎంతో అమాయకంగా, ఎమోషనల్గా కట్టిపడేసిన ఈ బుడ్డదాన్ని ఇప్పుడు చూస్తే షాక్ అవుతారు. బీచ్లో పడుకొని విరహవేదనతో తేలుతున్నట్లుగా వీపు చూపిస్తూ ఓ స్టన్నింగ్ వీడియోను పంచుకుంది. అంతేకాకుండా మరిన్ని హాట్ ఫోటోలు సోషల్ మీడియాలో వదిలి కుర్రాళ్లకు చెమటలు పట్టిస్తోంది. అసలు devullu సినిమా హీరోయినేనా అంటూ నెటిజన్లు షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. సినిమాల విషయానికి వస్తే నటి బేబీ Devullu సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాక హీరోయిన్గా కొన్ని మూవీల్లో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందింది. నువ్వు తోపురా, పిట్టకథ, వాంటెడ్, పండుగాడు సినిమాల్లో నటించింది. ప్రస్తుతం మరిన్ని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. సునైనా బాదం. సునైనా బాదం అని చెబితే ఎవరికీ అర్థం కాదు. కానీ ఆమె నటించిన ఓ సినిమా పేరు చెబితే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ammoru సినిమా గుర్తుంది కదా. ఈ సినిమాలో నటించిన మరో పవర్ఫుల్ చైల్డ్ క్యారెక్టర్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లల సౌందర్య వద్దకు వచ్చే ammoru సునైనా బాదం. ఆ సినిమాలో సౌందర్యను ఇంట్లో వాళ్ళందరూ బాధిస్తూ ఉంటే ammoru తల్లి చిన్నపిల్లగా మారి సౌందర్యకు రక్షణగా ఉంటుంది. పెద్ద పెద్ద కళ్ళతో గంభీరంగా కనిపించిన సునైనా ఈ సినిమాలో తన నట విశ్వరూపం చూపించింది. అప్పట్లో ఈ చిన్నారి నిజంగానే దేవత అని జనాలు అనుకున్నారంటే ఆ క్యారెక్టర్లో ఎంత జీవించిందో అర్థం చేసుకోవచ్చు. ఇలా బాలనటిగా పలు సినిమాల్లో కనిపించి మెప్పించిన సునైనా ఆ తర్వాత కూడా ప్రేక్షకులకు టచ్లోనే ఉంది. ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.